అలాగే ఇవ్వాలని అంటే కనుక ప్రతి నోటిఫికేషన్లో ఇచ్చిన డిపార్ట్మెంట్ తాలూకా చాలా ఫోకస్డ్గా ఇక్కడ ఏం జరుగుతుంది అనేది కొంచెం స్టార్ట్ చేసుకుందాము. ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా మిత్రులకు, వివిధ మీడియా సంస్థల నుంచి వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లో, వివిధ డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి ఖాళీలన్నింటిని కూడా తీసుకుని సేకరించి వాటి వేకెన్సీస్ అన్నింటిని కూడా ఎగ్జామ్ కండక్ట్ చేసి అర్హులైన అభ్యర్థులను అందరినీ కూడా నియమించడం అనేది ఈ APPSC ద్వారా జరుగుతుంది. దీనికి సంబంధించి వివిధ నోటిఫికేషన్స్ కూడా ఇటీవల కాలంలో మనం ఇవ్వడం జరిగింది. అందులో forest beat officers, assistant beat officers and forest section officers సుమారు 800 వేకెన్సీస్కి మనం ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చాం. అది రేపు 7వ తారీఖుని ఎగ్జామ్ ఉంది. అయితే ఇది ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ వరకునేమో మనకి ఇంటర్మీడియట్ ఎలిజిబిలిటీ ఉంది. ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో ఆ ఎగ్జామ్కి రాస్తారు, minimum qualification. And forest section ఆఫీసర్స్కి degree eligibility ఉంది. ఎక్కువ పోస్టులు ఉండడం వల్ల చాలామంది కామన్గా చేసేటువంటి mistakes, క్యాండిడేట్స్ అందరూ కూడా చాలా చక్కగా చదువుతారు, కష్టపడి చదువుతారు. సో వాళ్ళ ఫలితాలన్నీ కూడా ఫైనల్గా రాసిన ఎగ్జామ్లో ఉంటాయి కాబట్టి ఆ ఎగ్జామ్లో ఏ చిన్న తప్పు జరిగినప్పటికీ వాళ్ళ శ్రమ అంతా కూడా వృధా అయిపోవడం జరుగుతుంది. అందు గురించి కమిషన్ ఏమి అభిప్రాయపడిందంటే, ఒకసారి ఒక ప్రెస్ మీట్ ద్వారా చాలామంది లక్షల మంది ఈ ఎగ్జామ్స్ రాస్తారు కాబట్టి వాళ్ళు కామన్గా చేస్తున్నటువంటి mistakes ఏమైతే ఉన్నాయో వాళ్ళకి పత్రికా రూపంగా, మీడియా రూపంగా ఒకసారి తెలియజేస్తే వాళ్ళు తెలుసుకుని ఆ తప్పులు చేయకోకుండా వాళ్ళకి శ్రమకు తగినటువంటి ఫలితాలు వాళ్ళకి వస్తాయనేది ఉద్దేశంతో కమిషన్ ఆలోచించి ఈ ప్రెస్ మీట్ని పెట్టడం జరిగింది. ఇందులో మనకి ఎగ్జామ్స్ కండక్ట్ చేసినప్పుడు క్వశ్చన్ పేపర్తో పాటు ఓఎంఆర్ షీట్స్ అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. ఇట్లాంటి ఓఎంఆర్ షీట్స్ మనము క్యాండిడేట్కి ఇస్తాం. ఇందులో ఎగ్జాము యాక్చువల్గా స్టార్ట్ అయ్యాక ముందు ప్రతి క్యాండిడేట్ కూడా ఒక్కసారి ఆ క్వశ్చన్ పేపరు కానీ తర్వాత ఇచ్చినటువంటి ఓఎంఆర్ షీట్ని చాలా క్షుణ్ణంగా చూసుకోవాలి. అక్కడ కామన్గా జరుగుతున్నటువంటి చాలా చిన్న చిన్న తప్పులు మేజర్ పెనాల్టీకి గురి కావాల్సి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ట్యాంపరింగ్ అంటే, ఇది ట్యాంపరింగ్ కనుక చేస్తే టోటల్గా మనకి ఆ పేపర్ అంతా కూడా వాల్యుయేషన్లోకి వెళ్ళదు. తర్వాత ఒక సిరీస్ కనుక మిస్టేక్ చేస్తే ఇంక టోటల్గా పేపర్ ఆ పేపర్ని అసలు వాల్యుయేషనే చేయము. ఇంకా డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో ఒక క్యాండిడేటు తన యొక్క డీటెయిల్స్ ఏమైతే మెన్షన్ చేయాలో అవి కూడా మెన్షన్ చేయకపోయినా కానీ పేపర్ వాల్యుయేషన్కి వెళ్ళదు. సో అందుకోసం మనము క్యాండిడేట్స్ అందరూ కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, క్వశ్చన్ పేపర్ ఎప్పుడు కూడా ఈ సిరీస్లో ఉంటుంది. A series, B series, C series, D series, ఇలాగా ఒక క్వశ్చన్ పేపరు ABCD సిరీస్లో వస్తూ ఉంటాయి. సో ఇవి ఒకే రూమ్లో రాసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ముందు అతనికి వేరే సిరీస్ రావచ్చు, వెనకాల అతనికి వేరే సిరీస్ రావచ్చు, ఇలా సిరీస్ అన్నీ కూడా మారిపోతూ ఉంటాయి. సో దీనికి మా కాపీయింగ్ అట్లాంటివి జరగకుండా ఉండడానికి సో తీసుకున్నటువంటి జాగ్రత్త కాబట్టి ఈ సిరీస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఒక క్యాండిడేట్కి ఒకటో నెంబర్లో ఉన్న క్వశ్చను బి సిరీస్లో అది ఎక్కడో 25, 30లో వస్తుంది, సి సిరీస్లో అది 70లో ఎక్కడో వస్తుంది, డి సిరీస్లో అది ఎక్కడో 40లో ఎక్కడో వస్తుంది. ఇట్లా ర్యాండమ్గా పికప్ అవుతూ ఉంటాయి. సో అటువంటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అతను చేయవలసింది ఏంటంటే, ఒకసారి ఎగ్జామ్ చూసి ఈ పేపర్ తీసిన తర్వాత ఈ సిరీస్ కరెక్ట్గా ఉందా లేదా, తర్వాత ఈ ఎగ్జామ్లో ఉన్నటువంటి పేపర్స్ అన్నిటిలో కూడా కరెక్ట్గా అన్ని పేపర్లు ప్రింట్ అయినా లేవా అనేది మాత్రం చూసుకోవాలి. ఒకసారి చూసిన తర్వాత అప్పుడు రెండో పార్ట్ ఏంటంటే తను ఓఎంఆర్ షీట్కి రావాలి. ఈ ఓఎంఆర్ షీట్స్లో ఏంటంటే ఇక్కడ మీరు చూస్తే ఓఎంఆర్ షీట్లో part B and part C.
ఇందులో పార్ట్ ఏలో ఆటోమేటిక్గా మనకు ఉన్నటువంటి ఆల్రెడీ వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది ఆటో పాపులేట్ అయిపోతుంది ఇక్కడ ఏలో. బీకి వచ్చేటప్పటికి అతను వాళ్ళ యొక్క నేము, తర్వాత సిగ్నేచరు, ఆ వెన్యూ యొక్క నేము, ఇవన్నీ కూడా పెన్తో తను రాయవలసి వస్తుంది. దయచేసి అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే either black or ball point pen only. కొంతమంది జెల్ పెన్స్ అట్లాంటి రకరకాల పెన్స్ వాడుతున్నారు. They should not use that pens. Only ball pen, black or blue, ఈ పెన్స్ మాత్రమే వాళ్ళు వాడాలి. సో ఇక్కడ ఈ డీటెయిల్స్ అన్నీ రాయాలి. రాసిన తర్వాత they have to go to the ఈ పార్ట్ సికి. ఇక్కడ ఉంది సిరీస్. ఈ సిరీస్కి వచ్చేటప్పటికి ఏం చేస్తున్నారంటే కొంతమంది క్యాండిడేట్స్ ఈ సిరీస్లో ఇలా ఏమీ పెట్టకుండా వదిలేస్తున్నారు. చిన్నగా ఉంది కదా అని చెప్పేసి దీని గురించి వాళ్ళు పట్టించుకోరు. ఇంకొక కొంతమంది క్యాండిడేట్స్ ఏం చేస్తున్నారంటే ఒకటి బబుల్ చేస్తారు, అలే లేదు అని చెప్పేసాను, ఆయన ఏదో మామూలుగా దీని మీద ఇది బోర్డు మీద రాసినట్టుగా ఇంటూ పెడుతున్నారు. So this is also valid కాదు, ఇది కూడా వ్యాలిడ్ చేయము. ఇది మొత్తం టోటల్ ఎంటైర్ పేపర్ అంతా కూడా డివాల్యుయేషన్ అయిపోతుంది. తర్వాత ఇంకొకళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ రెండు చేశాడు బబుల్, ఒక దానికి ఏదో వైట్నర్ పెట్టాడు. ఈ వైట్నర్ పెట్టడం కూడా దీనివల్ల కూడా పేపర్ టోటల్గా ఇన్వాలిడేషన్ అయిపోతుంది. తర్వాత ఇంకొక అతను ఏం చేస్తున్నారంటే రెండు చుట్టి రెండిట్లో ఒకటి నేను కరెక్టు, ఒకటేమో అట్లా ఉంచండి అని చెప్పేసి పెడుతున్నారు. సో దీనివల్ల కూడా మనకి ఈ పేపర్ టోటల్ పేపర్ అంతా కూడా సో ఇన్వాలిడ్ అయిపోతుంది. సో ఇది పార్ట్ సిలో ఉన్నటువంటి సిరీస్. అంటే అతను ఏం చూడాలా, ఈ క్వశ్చన్ పేపర్లో ఏం సిరీస్ వచ్చిందో చూసుకుని ఇదే సిరీస్ని అక్కడ ఆ బబుల్లో అతను ABCD అని ఉంటాయి కాబట్టి అందులో అతను ఫిల్ చేయాలి. ఫిల్ చేస్తే అది కరెక్ట్గా ఆన్సర్ షీట్కి వెళ్తుంది. ఎందుచేతంటే అతని డీటెయిల్స్ అన్నీ కూడా ఏ క్యాండిడేట్కి ఏ సిరీసు ఇచ్చామనేది కూడా మన సిస్టంలో ఉంటుంది కాబట్టి అతను వేరే సిరీస్ కనుక వస్తే టోటల్గా అది will not validate. So అందుచేత అది కూడా మనం చాలా జాగ్రత్తగా దాన్ని చూసుకోవాలి. ఇక రెండోది వచ్చేటప్పటికి అసలైంది ఆన్సర్ షీట్స్. సో ఇదైతే ఇక్కడ ఏ ఒక్కటి మిస్ అయినా ఇంక మళ్ళీ ఫర్దర్ ప్రాసెస్కి వెళ్ళదు. ఒకవేళ ఇది కరెక్ట్గా పెట్టి ఇక్కడ ఆన్సర్కి వచ్చేటప్పటికి కొంతమందికి రకరకాలుగా చేయడం జరుగుతుంది. కొంతమంది ఏం చేస్తారంటే ఇందులో మనకి ఇది చూడండి, ఈ బబ్బులు ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా మనకి యాజ్ పర్ రూల్స్ ప్రకారం ఏంటంటే ఈ ABCD అనే దాంట్లో 1 2 3 4 అనేది 4 ఉంటాయి కాబట్టి మల్టిపుల్ చాయిస్లో ఏదో ఒకటే వాళ్ళు పెట్టాలి.
రెండో దాని మీద పెట్టడానికి అనేది లేదు. సో ఒకళ్ళు ఏం చేస్తారంటే ఒక దాని మీద ఒక చుక్క పెడతాడు, తర్వాత చుక్క పెట్టి ఒక దాని మీద మీకు రౌండప్ చేస్తాడు. సో దానివల్ల కూడా ఇది వాల్యుయేషన్లోకి తీసుకోదు ఆ క్వశ్చన్ని. ఇంకొక అతను ఏం చేస్తాడు, రెండు బబుల్ చేసేస్తాడు. ఈ రెండు బబుల్ చేయడం వల్ల ఆ క్వశ్చన్ వాల్యుయేషన్లోకి రాదు, మొత్తం టోటల్ క్వశ్చన్ రాదు. ఇక దానికన్నా గ్రేవ్ mistakes ఏంటంటే ట్యాంపరింగ్. ఇవన్నీ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రెండు చుట్టేసిన తర్వాత అతనికి ఒకటి కరెక్ట్ కాదనుకుని చెప్పి చేత్తో ఇట్లాగా దాన్ని ఏం చేస్తాడంటే చెరపడానికి ప్రయత్నం చేస్తాడు. That amounts to tampering. Tampering ఎంత డేంజరస్ అంటే ఇంకా ఆ పేపర్ని మనం వాల్యుయేషన్ చేయము. సో తర్వాత ఇంకొక అతను ఏం చేశాడు, అక్కడ ఉన్న వైట్నర్ ఏదైతే శుద్ధ ఉంటుంది కదా మనకి చార్పీస్ లాంటిది తెచ్చి ఆ కలర్ దానికి ఆ తెల్లగా వస్తుందని చెప్పేసి దానికి పెడతా ఉంటాడు. That is also tampering, it amounts to tampering. ఇంకొక అతను గోల్డ్తో దాన్ని మొత్తం టోటల్గా తీసేయడానికి ఇట్లాగా చేస్తున్నాడు. ఇంకొక అతను ఏం చేస్తాడంటే వైట్ టేప్ తీసుకొచ్చి దాని వరకు ఆ చిన్న టేపు దానికి అంటిస్తున్నారు. సో ఇవన్నిటి వల్ల ఏమవుతుందంటే టోటల్గా it amounts to tampering of the answer sheet. కాబట్టి ఈ ఆన్సర్ షీట్ని కూడా మనం ఎట్టి పరిస్థితుల్లో మనం వాల్యూ చేయము. సో దయచేసి క్యాండిడేట్స్ అందరూ కూడా మీ ద్వారా చెప్పేది ఏంటంటే సిరీస్ ఒకసారి చక్కగా చూసుకోవాలా, ఏసీ వాళ్ళ పేపర్ ఏమొచ్చిందో అది చూసుకోవాలా. తర్వాత దేనికి మనం ఆన్సర్ చేస్తామో, ఏది మనం ఆన్సర్ అనుకుంటామో దాని వరకే దిద్దాలి తప్ప వేరే దాన్ని దిద్దడం కానీ అట్లా చేయొద్దు. చేయడం వల్ల చేసి మళ్ళీ చెరపడం ట్రై చేయడం వల్ల మీకు ఏమవుతుందంటే అది మొత్తం టోటల్గా ట్యాంపరింగ్ అవుతుంది. అదే కాకుండా కొన్ని రాంగ్ ఆన్సర్స్ పెట్టుకుంటా పోతే కనుక, అంటే కరెక్ట్ ఆన్సర్ తెలియకపోయినా రాంగ్ ఆన్సర్ చేసుకుంటా వాళ్ళకి 1.3 అంటే ఆల్మోస్ట్ మీకు పావు మార్కు ప్రతి రాంగ్ ఆన్సర్కి మార్క్స్ కూడా పోతాయి. సో అందుచేత క్యాండిడేట్స్ అందరూ కూడా కరెక్ట్ ఆన్సర్ ఏదైతే ఉందో ఆ ఆన్సర్ చూసి దానికి చేయాలి. సో ఇప్పుడు చూడండి, పాపం 150 వరకు కూడా చక్కగా చేస్తాడు, సిరీస్ వదిలేస్తాడు. సో అతను చేసిన కష్టమంతా కూడా పోతుంది. అదేవిధంగా ఇక్కడ మళ్ళీ ఆల్మోస్ట్ 140 వరకు చక్కగా చేస్తాడు. ఆ ఒకటి వచ్చేటప్పుడు ట్యాంపరింగ్ చేసి గోడుతో గీయడమో లేదంటే ఒక టేపు ఏదో పెడతాడు, మళ్ళీ దానివల్ల కూడా పేపర్ వాల్యుయేషన్ జరగదు. సో ఇవన్నీ కూడా చాలా చాలా ఎంత కష్టపడి ఇంత చేసి అలాంటి అటెంప్ట్ చేయడం వల్ల టోటల్గా అతనికి ఉన్నదంతా కూడా పేపర్ పోతుంది. కాబట్టి APPSC చాలా క్షుణ్ణంగా ప్రతి పేపర్ కూడా చూస్తుంది. సో ప్రతి పేపర్ని కూడా ఇది ట్యాంపరింగ్ వచ్చిందా లేదా, అసలు ఏం చేశాడు అనేది కూడా ప్రతి ఆన్సర్ షీట్ ఆల్ ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో మాకు కాన్ఫిడెన్షియల్ సెక్షన్లో ఉన్న ఆఫీసర్స్ అండ్ సీనియర్ లెవెల్లో ఉన్న ఆఫీసర్స్ ఎస్పెషల్లీ వాల్యుయేషన్కి వచ్చేటప్పటికి ప్రతి పేపర్ చూస్తారు. కాబట్టి దయచేసి అట్లాంటివి చేసి ఈ పేపర్ని ఇన్వాలిడేట్ చేసుకోవద్దని పత్రికా ముఖంగా మీకు అందరికి క్యాండిడేట్స్ అందరికి కూడా తెలియజేస్తున్నాం. సో ఇది యాక్చువల్గా one of the important area మీకు కమ్యూనికేట్ చేయాలని చెప్పేసి చేసాము. ఇక రెండవది, ఇక కొన్ని ఎగ్జామ్స్ అయితే ఆల్రెడీ మనకు జరిగినాయి. గ్రూప్ 1 ఒకటి జరిగింది, గ్రూప్ 2 జరిగినాయి, ఇవి ఇంకా తర్వాత ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి కొన్ని ఎగ్జామ్స్ జరిగినవి. ఇవన్నిటి కూడా రిజల్ట్స్ ఇవ్వట్లేదు అని చెప్పేసి, ఇంకా రావట్లేదు అని చెప్పేసి కొంతమంది క్యాండిడేట్స్ వాళ్ళు ఆందోళన చెందుతున్నారు. సో దీనికి యొక్క ముఖ్య కారణం ఏంటంటే, గ్రూప్ 1 రిజల్ట్స్ కోసం అనేది ముఖ్య కారణం ఏంటంటే, కోర్టులో ఆల్రెడీ ఒక ఈ స్పోర్ట్స్ సంబంధించినటువంటిది మీకు ఎట్లా ఉంటుందంటే, ఎవరైనా క్యాండిడేట్స్ స్పోర్ట్స్ కోటాని అతను కనుక మెన్షన్ చేస్తే ఆ స్పోర్ట్స్ కోటాని ఏం చేస్తామంటే ఆ లిస్ట్ అంతా తీసుకెళ్ళి మనం స్పోర్ట్స్ అథారిటీకి ఇస్తాం. స్పోర్ట్స్ అథారిటీ వారు ఒకసారి చూసి వాళ్ళు అసలు యాక్చువల్గా సర్టిఫికేట్ జెన్యున్గా ఉందా లేదా అనేది చూసుకుని, ఆ స్పోర్ట్స్కి ఎన్ని మార్క్స్ ఇవ్వాలనేది చూసుకుని వాళ్ళు ఒక ప్రయారిటీ లిస్ట్ ఇస్తారు. ఆ ప్రయారిటీ లిస్ట్ బేస్ చేసుకుని మనము ఇక్కడ ఆ క్యాండిడేట్స్ని మనం స్పోర్ట్స్ కోటా కింద కన్సిడర్ చేస్తాం. ఇప్పుడు ప్రస్తుతానికి గ్రూప్ 1కి వచ్చేటప్పటికి స్పోర్ట్స్ అనేది ఇంకా వెరిఫికేషన్ పెండింగ్లో ఉంది. మిగతా ప్రాసెస్ అంతా కంప్లీట్ అయింది. ఒక్కసారి స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ నుంచి ఆ sports quota related priority list మనకు వస్తే, 2 పోస్టులు ఉన్నాయి గ్రూప్ 1 సంబంధించి స్పోర్ట్స్ కోటాలో. ఒక నలుగురు క్యాండిడేట్స్ని మనం తీసుకుంటాము. ఆ 4 మనకు వస్తే then ఇమీడియట్గా గ్రూప్ 1 రిజల్ట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. ఇక గ్రూప్ 2కి వచ్చేటప్పుడు కూడా సేమ్ అదే స్పోర్ట్స్లో ఒకటి రావాలి. రెండోది ఏంటంటే హీరింగ్ ఇంపేర్, నాకు హీరింగ్ ఇంపేర్ ఉందని చెప్పేసి కొంతమంది సర్టిఫికేట్స్ ఇచ్చారు. అది ఫస్ట్ లెవెల్ స్క్రూటినీ అయింది. చాలామంది వాళ్ళు మేము మాకు ఇది కాదు, మాకు మా డాక్టర్ వేరేగా ఇచ్చారు, మాకు ఇలా ఉందని చెప్పేసి అబ్జెక్షన్స్ ఇస్తే మనం రెండోసారి వాళ్ళ అప్పీల్కి కూడా ఇచ్చాము. అది వెరిఫికేషన్లో ఉన్నది. ఈ రెండు అయిపోతే గ్రూప్ 2 రిజల్ట్స్ కూడా ఒకసారి గ్రూప్ 1 అయిన తర్వాత గ్రూప్ 2 రిజల్ట్స్ కూడా ఇచ్చేస్తాం. అదేవిధంగా పొల్యూషన్ బోర్డులో ఉన్నటువంటి ఎగ్జామ్ అయిపోయింది, all formalities have been completed. Only ఒకే ఒకటి ఏంటంటే ఒక క్వాలిఫికేషన్ సంబంధించినటువంటి అంశం మీద అదే డిపార్ట్మెంట్ని వెదర్ ఈ పర్టికులర్ క్వాలిఫికేషన్స్ మనం తీసుకోవచ్చా లేదా అనేది అడిగాం క్లారిఫికేషన్. ఒకసారి క్లారిఫికేషన్ రాగానే ఇవంతా కూడా మనం ఇచ్చేస్తాం. సో సుమారుగా మనం ఇచ్చినటువంటి నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో ఈ రోజు వరకు కూడా అవన్నీ కూడా 1600 పోస్టులకు సంబంధించినటువంటి వేకెన్సీస్కి సంబంధించినవి ఉన్నాయి. ఆ నోటిఫికేషన్ ఒకసారి అది క్లారిటీ రాగానే అవి ఇచ్చేస్తాం. తర్వాత మిగతా నోటిఫికేషన్స్ కూడా కొద్దిగా ప్రాసెస్లో ఉన్నాయి. సో ప్రాసెస్లో అంటే ఆల్మోస్ట్ ఎగ్జామ్ అయిపోయింది, ప్రాసెస్లో ఉన్నాయి కాబట్టి అవి కూడా మనం కంప్లీట్ చేస్తాం. ఇవి కాకోకుండా నెక్స్ట్ థర్డ్ లెవెల్లో ఉన్నాయి ఏంటంటే సుమారు 20 నోటిఫికేషన్స్ మనకి ఇంకా ఇవ్వాల్సినవి ఉన్నాయి. సో ఈ 20 నోటిఫికేషన్స్ అరౌండ్ 80 పోస్టులు ఉన్నాయి. అవి కూడా ఇప్పుడే చైర్మన్ గారు మన కమిషన్తో డిస్కస్ చేశాము. సో ఈ నెలాఖరు వరకు అవి కూడా నోటిఫికేషన్స్ అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో దీంతో APPSCలో ఈ రోజు ఇప్పుడు వరకు ఉన్నటువంటి నోటిఫికేషన్స్ ఈ మంత్ ఎండింగ్ లోపల టోటల్గా అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఫెయిర్గా వాల్యుయేషన్ అన్నీ కూడా చేసి ఈ రిజల్ట్స్ అన్నీ కూడా మనం సరైన టైంలో ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓన్లీ క్యాండిడేట్స్కి నా విజ్ఞప్తి ఏంటంటే, ఈ నోటిఫికేషన్స్ మీరు రాసినటువంటి ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో కొన్ని కొన్ని కోర్టులో కేసెస్ ఉండడం వల్ల లేదా ఈ అదర్ డిపార్ట్మెంట్ నుంచి మనకి ఇన్ఫర్మేషన్ రావడం వల్ల రాకపోవడం వల్ల డిలే తప్ప ఆల్రెడీ అన్ని ప్రాసెస్ కంప్లీట్ అయినాయి. వన్ బై వన్ కూడా ఇవన్నీ కూడా ఇస్తామనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. రకరకాలుగా సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నాయి, ఇంకా ఇవ్వట్లేదు, అది అవుతుంది ఇది అవుతుంది అని చెప్పేసి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఉంది. సో అది కూడా ఈ పత్రికా ముఖంగా మీ అందరికీ కూడా క్లారిఫై చేయాలనే ఉద్దేశంతోనే కమిషన్ అభిప్రాయపడి ఈ ప్రెస్ మీట్ అనేది పెట్టడం జరిగింది. సో these are the యాక్చువల్గా మనకి ఈరోజు వరకు ఉన్నటువంటి గ్రూప్ 1, గ్రూప్ 2 మేజర్ ఎగ్జామ్స్ సంబంధించినటువంటి అప్డేట్ అది. తర్వాత ఫారెస్ట్కి సంబంధించి 800 పోస్టులు కాబట్టి దానికి సంబంధించినటువంటి అంశాలు ఈ విధంగా మనకి ఉన్నాయి. సో now ఇంకా మనకి ఈ డెప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్సు, తర్వాత ఈ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్స్, ఇవి కూడా ఈ యొక్క ఆల్మోస్ట్ ఒక 70 పోస్టులు ఉన్నాయి. వీటికి సంబంధించి ఒక కోర్టులో అయితే ఒక కేసు నడుస్తుంది. ఈ హారిజంటల్ రిజర్వేషన్ దాని మీద ఒక కేసు నడుస్తుంది. వన్స్ ఆ కేసు ఉమెన్కి కేటాయించినటువంటి వేకెన్సీస్ మీద హైకోర్టులో కేసు నడుస్తుంది కాబట్టి అది మేము కూడా ఆల్మోస్ట్ 2-3 సార్లు హీరింగ్కి వచ్చింది. APPSC నుంచి కూడా మా లాయర్స్ కూడా అటెండ్ అవుతున్నారు. ఒకసారి అది కూడా క్లారిటీ వస్తే అవి కూడా మనం రిజల్ట్ ఇచ్చేస్తాం. సో మొత్తానికి మనకి టోటల్గా 1600 పోస్టులకు సంబంధించినటువంటి రిజల్ట్స్ ఒకసారి ఈ కోర్టు కేసు అవగానే తర్వాత స్పోర్ట్స్ దాని నుంచి రాగానే ఇచ్చేస్తాం. సో గ్రూప్ 2ది ఆల్మోస్ట్ 900 పోస్టులు ఉన్నాయి. గ్రూప్ 1కి వచ్చేటప్పటికి 90 పోస్టులు, 89 పోస్టులు ఉన్నాయి. సో ఇవే మేజర్ కాబట్టి ఇవి త్వరలోనే ఇవి కూడా మనకి ఓన్లీ ఒక డిపార్ట్మెంట్ నుంచి పెండింగ్ ఉన్నాయి, స్పోర్ట్స్ డిపార్ట్మెంట్. అది రాగానే రిజల్ట్స్ అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మీ ద్వారా క్యాండిడేట్స్కి అందరికి కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ పత్రిక ఏర్పాటు చేయడం.